కష్టకాలంలో ఉన్న ప్రజలను కాపాడుకునేందుకు వరద ప్రభావిత ప్రాంతాల్లో యుద్ధ ప్రతిపాదకన పునరుద్ధరణ పనులు చేపట్టాలని రెవెన్యూ విపత్తు నిర్వహణ శాఖ మంత్రి పొంగురెట్టి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు రాష్ట్రంలో వర్షాలు వరదలు సహాయక చర్యలపై ఒకవైపు తన నియోజకవర్గం పాలేరులో క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ బాధితులకు భరోసా కల్పిస్తూనే మరోవైపు రాష్ట్రంలోని వివిధ జిల్లాలో పరిస్థితులను మంగళవారం ఆయుధ జిల్లా కలెక్టర్లతో టెలిఫోన్లో సమీక్షించారు పాలేరు నియోజకవర్గంలోని ఖమ్మం రూరల్ తిరుమలపాలెం మండలాల్లో పర్యటించారు గంట గంటకు హైదరాబాద్ లోని విపత్తు నిర్వహణ విభాగం అధికారులతో మాట్లాడుతూ అప్రమత్తం చేస్తూ వారికి ఎప్పటికప్పుడు ఆదేశాలు చేర్చేస్తున్నారు నేను చెప్పేది మీరు ఏంటంటే తేడా ఉంటే మళ్ళీ చెప్పండి నాకు చెరువు గడ్డ పక్కన ఉన్నాయి ఒక ఇరవై ఇరవై ఐదు ఇంట్లో మునిగినాయని చెప్తున్నారు అక్కడికి అధికారులు ఇప్పుడే వస్తారు ఆల్రెడీ వాళ్ళు నోట్ చేసుకున్నారు అందరికి చేసినట్టు సాయం చేస్తారు రేపు డబల్ ఇంద్రమెడిలో ఇచ్చినప్పుడు అక్కడ నుంచి అక్కడ కట్టుకునేటట్టు ఆడిస్తా అయితే పక్కన స్థలం ఇచ్చి ఆడ కట్టుకుందురు కానీ ఇప్పుడైతే అధికారులు లెవర్ నే రెక్డ ఈ నోటిస్ సంబంధించి సో రేపు వచ్చేయండి అవును జీరో రోజు అలా సార్ కి మీటింగ్ నేను ఇందిరా మిల్ల అందరికీ ఇస్తా అక్కడ మనిగిపోయిన వాళ్ళందరికీ శరణ సాయం కూడా సాయం కూడా రేపు సాయంత్రం లోపు సాయం అందరికీ వస్తుంది